సీఎం సహాయ నిధి ద్వారా వైద్య నిమిత్తం పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న అనేక మంది నిరుపేదలను రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ ఆర్థికంగా ఆదుకుంటున్నారని నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు తెలిపారు. పిఠాపురం మండలానికి సంబంధించి పలు గ్రామాల లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి చెక్కులను శ్రీనివాసరావు చేతుల మీదుగా అందజేశారు.
పిఠాపురం నియోజకవర్గంలో పిఠాపురం మండలంలో పన్నెండు చెక్కులు సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ చెక్కులు ఆరు లక్షల ఎనభై ఐదు వేలు ఐదో విడత పంపిణీ జరుగుతుంది. ఇప్పటికి ఐదు దఫాలుగా ఈ నియోజకవర్గంలో పంపిణీ చేశాం. డైరెక్ట్ గా ఎవరైతే వీరు సీఎం రిలీఫ్ కోసం అప్లై చేశారో వారందరికీ కూడా కోటి ఇరవై లక్షలు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇది కాకుండా ఎల్ఓసి రూపంలో అంటే ముందస్తుగా ఆపరేషన్లో జరగకుండానే ఆయా ఆసుపత్రులకి ఇచ్చే విధానాన్ని ఎల్ఓసి అంటారా, ఆ రకంగా కూడా ఎల్ఓసిలో అరవై లక్షల రూపాయలు కూడా జారీ జారీ చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఈ నియోజకవర్గంలో కోటి ఎనభై లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ కింద ఈ కార్యక్రమం చేయడం జరిగింది. చాలా చాలా సంతోషం. పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత కూడా ఇంత పెద్ద ఎత్తున ఎవరు సామాన్యులు కావచ్చు, ఇందులో అతి చిన్న చిన్న వైద్యం కావచ్చు, కాకపోతే ఏంటంటే ఒక పేద కుటుంబానికి ఏమైనా వైద్య అవసరాలు వస్తే కుటుంబం అంతా కూడా వీధిని పడిపోయే పరిస్థితి. ఏంటంటే ఎన్ని కాలమాన పరిస్థితులు మారినప్పటికీ, ఎంత అభివృద్ధి జరిగినప్పటికీ కూడా వైద్యంలో ఒక రకంగా కొన్ని కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. అవన్నీ ఎదుర్కోవడం కోసం సామాన్యుడికి ఏదో బాసటగా ఉండడం కోసం ఈ కార్యక్రమం రూపొందించబడింది. ముఖ్యమంత్రి గారి చేత శాంక్షన్ కాబట్టి మన పవన్ కళ్యాణ్ గారి చేత రికమెండ్ చేయబడి వీరందరికీ కూడా ఈ చెక్కులు పంపిణీ చేస్తాం. చాలా సంతోషం. వారందరినీ పూర్తిగా ఆదుకోలేనప్పటికీ కూడా ఆ కుటుంబాలకి ఈ అమౌంట్ చాలా బాసటగా నిలబడతాయి. ఈ కార్యక్రమం కంప్లీట్ డిస్ట్రిబ్యూషన్ అయిపోతుంది. Thank you, thank you.